టీమిండియా అద్భుత ఫామ్లో దూసుకెళ్తుంది. ఆసియా కప్ 2025 ట్రోఫీని దుబాయ్లో పాకిస్తాన్ను ఓడించి కైవసం చేసుకుంది. ఇప్పుడు వెస్టిండీస్తో అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో రెండు టెస్టుల సిరీస్ ఆడుతుంది. అక్టోబర్ 2న మొదలైన మొదటి టెస్టులో భారత్ బౌలర్లు వెస్టిండీస్ని కేవలం 162 పరుగులకే కుప్పకూల్చారు. రెండో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ 5 వికెట్ల నష్టానికి 439 పరుగులతో భారీ ఆధిక్యంలో నిలిచింది. క్రీజ్లో వాషింగ్టన్ సుందర్ 5, రవీంద్ర జడేజా 100 పరుగులతో అజేయంగా ఉన్నారు. జడేజా తన అసాధారణ ఫామ్తో రికార్డుల సునామీ సృష్టిస్తున్నాడు. ఈ మ్యాచ్లో హాఫ్ సెంచరీ సాధించిన జడేజా 4 సిక్సర్లు బాదాడు. దీంతో టెస్టు క్రికెట్లో అతని సిక్సర్ల సంఖ్య 79కి చేరింది. ఈ ఘనతతో మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోని రికార్డును బద్దలు కొట్టి భారత్ తరపున టెస్టులో నాలుగవ అత్యధిక సిక్సర్లు కొట్టిన ఆటగాడిగా నిలిచాడు. ఈ జాబితాలో వీరేంద్ర సెహ్వాగ్, రిషబ్ పంత్, రోహిత్ శర్మ ముందున్నారు. అంతేకాదు, 2025లో టెస్టు క్రికెట్లో అత్యధిక అర్ధ సెంచరీలు సాధించిన భారత బ్యాట్స్మెన్ గా జడేజా రిషబ్ పంత్ రికార్డును అధిగమించాడు. ఈ మ్యాచ్లో జడేజా సెంచరీతో అభిమానులను ఉర్రూతలూగించాడు. టీమిండియా ఈ జోష్తో సిరీస్ను కైవసం చేస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఈ ఆటలో భారత్ ఆధిపత్యం కొనసాగిస్తూ వెస్టిండీస్పై విజయం దిశగా దూసుకెళ్తుంది.